నా పేరు సంతోష్ అని. యాక్చువల్లీ ఇక్కడ ఫామ్ ఉంది. సో రీజన్ ఏమంటే, just I done my MBA, అన్నీ వచ్చేసి I work more than 12 years, 14 years నేను వర్క్ కూడా చేశాను. So I'm interested, keen interested in farming. Actually మాకు ఫార్మింగ్ అంటేనే లైఫ్, ఫార్మింగే లైఫ్. అందరూ చెప్పేలాగా దేశానికి ఎలా రైతు ఆదర్శము, మిలిటరీ ఎలాగో వాళ్ళిద్దరు లేకపోతే దేశమే లేదు.
రైతు ఆదర్శం, జై జవాన్ జై కిసాన్.
జై జవాన్ జై కిసాన్ అంతే. కిసాన్ అనేవాడు లేదంటే ఏది నీకు ఎన్ని మీ దగ్గర కోట్లు ఉన్నా కానీ అది ఒక్క యూజ్లెస్.
యూజ్లెస్, వేస్ట్ అది.
ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు ఏం తిన్నారు? రైతు పండించిన ఇది తప్ప మీ డబ్బులో మీకు ఏం చేయలే.
అవును, ట్రూ.
కాకపోతే ఎందుకు ఫార్మర్స్ బ్యాక్ గ్రౌండ్లోనే ఇప్పుడు ఉన్నారంటే the agriculture skills ఏమున్నా అది is not using properly, use చేసుకోకుండా ఉండడమే. ప్రతి రైతుకి నేను చెప్పే సలహా ఏమంటే, మీరు పండించే క్రాప్ కమర్షియలైజ్గా థింక్ చేయాలి, మార్కెట్ని థింక్ చేయాలి. ఈ రోజు కొత్తిమీర 10 రూపాయలు 50 రూపాయలు అమ్ముతుందంటే ఈ రోజు తీసుకెళ్ళి సీడ్స్ పెట్టేస్తారు. ఈ రోజు తీస్తే మళ్ళీ ఇంకొక 1 మంత్ లోపల మొత్తం అది 1 రూపీ కాదు, మీరు గేదెలకి వేయాలి. అలాంటి పరిస్థితి వస్తుంది. రీజన్ ఏమంటే థింక్ చేయాలి. ఇప్పుడు కొత్తిమీర మంచి రేట్ లేదు అన్నప్పుడు అప్పుడు వేసుకోవాలి. అది వదిలేసి ఇప్పుడు రేట్ అయితే నేను చేసే కొద్దిగా 30 డేస్ అవుతుంది, అప్పుడు పెడితే ఏమొస్తుంది?
అంటే మీరు అనేది టైం డ్యూరేషన్ వాళ్ళకి తెలియదు అనమాట సరిగా.
టైం డ్యూరేషన్లో అది మైండ్ కాన్సెప్ట్ ఏమంటే చూసుకుంటూ ఉండాలి మార్కెట్ ఎప్పుడు చేస్తే మనకు ప్రాఫిటబుల్ వస్తుందని మీరు అక్కడ చూసుకోవాలన్నమాట.
ఆ క్యాచ్ చేయాలి ఆ పాయింట్ని, ఆ మార్కెట్ యొక్క టాపింగ్.
మార్కెట్ని చేసుకోవాలి. మైండ్ ఏమంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టేయడం అలాంటివి చేసుకోకూడదు. చాలా ఇప్పుడు అడ్వాన్స్ మెథడ్స్ వచ్చినాయి. డ్రిప్ ఇరిగేషన్ వాడుకోవాలి, ఇంకా అదేలాగా వాటర్ వదులుకోవడం అదన్నీ చేయకూడదు. లేబర్ మేనేజ్మెంట్ అవుతుంది. గ్రీన్ హౌస్ పెట్టుకుంటే మీకు ఒక ఎకరానికి వదిలే వాటర్ని మీరు గ్రీన్ హౌస్లో 4 ఎకరాలు చేయొచ్చు. ఓపెన్ ఫీల్డ్
ఇప్పుడు ఏంటి డిఫరెన్స్ చెప్పండి, గ్రీన్ హౌస్కి ఇప్పుడు ఓపెన్ ఫీల్డ్కి డిఫరెన్స్ ఏంటి?
హౌస్లో ప్రతి ఒక్కటి మేనేజ్మెంట్, ప్రతి ఒక్కటి మేనేజ్మెంట్. మీరు వీడ్ చూస్తే వీడ్ మేనేజ్మెంట్ ఉంటుంది, వీడ్స్ మళ్ళీ pesticide management, weed management, water management, labour management. బయట ఇంత స్థలానికి మీరు లేబర్ చేసుకోవాలంటే 50 మెంబర్స్ అవుతారు, ఇక్కడ 6 to 10 members అవుతారు. అదే డిఫరెన్స్. మీరు బయట కలుపు మందులు అవి ఇవి కొట్టాలి, ఇక్కడ కొట్ట అవసరం లేదు. వాటర్ అంటే బయట మీరు దీనికి వదిలే వాటర్ మీరు బయట చేయాలంటే 4 ఎకర్స్ కావాలి వాటర్, అంత వాటర్ కావాలి. దీంట్లో 4 ఎకర్స్ చేసే వాటర్ 10 ఎకర్స్ చేయొచ్చు గ్రీన్ హౌస్ కల్టివేషన్ అంటే. సో మీరు వెళ్ళే మెథడ్ వచ్చి అడ్వాన్స్గా వెళ్ళాలి ప్రతి ఒక్కటి.
ఇప్పుడు నేటి యువతకి అంటే మన కమింగ్ జనరేషన్, మన ఎవరైతే చదువుకొని ఈవెన్ అగ్రికల్చర్ కావచ్చు, నాన్ అగ్రికల్చర్ కావచ్చు, IT కావచ్చు, రకరకాల ఇండస్ట్రీ నుంచి అగ్రికల్చర్లో ఈ గ్రీన్ హౌస్ ఫామ్లో హైడ్రోపోనిక్స్ రావాలని ట్రై చేస్తూ ఉన్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే స్ట్రాంగ్ సొల్యూషన్స్ ఏంటి, ఒక మోటివేషన్ వర్డ్స్ ఏంటి?
సొల్యూషన్ అంటే ఎప్పుడు భూమిని నమ్ముకోడు, ఎప్పుడు లాస్ కాడు. భూమి ఏదో ఒక విషయంలో ఈ రోజు అన్నా కూడా
ఈ మీరు చెప్పే సామెత ఎప్పటి నుంచి అందరూ చెప్తున్నారు, అది నిజమేనా? అసలు అది కరెక్టేనా?
నిజమే కదా. నేను ఇప్పుడు జాబ్ వదిలేసి నాకు 1.5 lakh salary, నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను గ్రీన్ హౌస్ పెట్టుకొని అని నేను ఫామ్లోనే ఉంటాను, సిటీలో ఉండడం ఎందుకు, నాకు వచ్చే జాబు కార్లో వెళ్ళడం రావడం అలాంటి లేకుండా నేను I feel happy. నీకు హ్యాపీనెస్ ఏస్తుంది భూమి అంటే నువ్వు కనెక్టివిటీ కావాలి. ఏదో మా నాన్న ఇచ్చాడు పొలం, నేను తీసాను, ఏదో పొలం పెట్టి చెట్టు పెడతా అంటే రాదు. అది నీకు ఇక్కడి నుంచి హార్ట్ నుంచి కనెక్ట్ కావాలి, అప్పుడే నువ్వు ప్రాఫిట్ అవుతావు.
అంటే దీన్ని బట్టి ఫార్మర్ కొడుకు ఫార్మర్ కావచ్చు అనమాట. You already proved it.
farmer 100%.
ఇప్పుడు చాలామంది ఫార్మర్
మా నాన్నకు అస్సలు ఇష్టం కాదు. ఇప్పుడు కూడా మా నాన్నకు జస్ట్ నేను అలా ఎలా సూట్ కోట్ వేసుకుని వెళ్ళాలి అలాగే వెళ్ళాలి అని మా నాన్నకి ఇష్టం. బట్ నాకు ఇదే ఇష్టం.
ఆయనకి ఇష్టం.
ఈవెన్ నా పిల్లల్ని కూడా తీసుకొస్తాను వీక్లీ వీక్లీ.
అవును, ఇప్పుడు కాదు సార్, కాదు సార్, ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే ఫాదర్ ఒక ఫార్మర్ కొడుకు అనేవాడు ఒక ఫారెన్ పోవాలి, లేకపోతే ఒక సాఫ్ట్వేర్, ఒక హై రైజ్డ్ బిల్డింగ్లో జాబ్ చేయాలి, సూట్ చేసుకోవాలి, అతను ఎట్లా ఉండాలంటే ఒక ఏసీలో కూర్చోవాలి, అతని లైఫ్ స్టైల్ అంతా ఫార్మింగ్ అనేది టచ్ కాకుండా అసలు ఆ స్మెల్ లేకుండా బతకాలని ఇవాళ రేపు ఫార్మర్స్ అనే వాళ్ళు చూసుకుని వాళ్ళ పిల్లల్ని చదివించి ఈవెన్ 10,000 20,000 శాలరీకి కూడా చాలామంది ఫార్మర్స్ తన పిల్లల్ని బెంగళూరు, ఢిల్లీయో లేకపోతే హైదరాబాదో లేకపోతే different different part of the Hyderabad ఇండియాలో వాళ్ళని డిప్లాయ్ చేస్తున్నారు. కానీ మీరు ఇంత ట్రెండ్ని బ్రేక్ చేసేసి ఎంబీఏ చదువుకొని 1.5 lakh శాలరీని వదులుకొని, అది కూడా మీరు మెట్రోపాలిటన్ సిటీ అయిన బెంగళూరు నుంచి ఒక ఫామ్లో వచ్చి ఒక ఫార్మర్గా ఎలా ఈ లైఫ్ని మీరు లీడ్ చేస్తున్నారు, ఇంత సక్సెస్ఫుల్గా ఉండడానికి మీకు కారణం ఏంటి?
అది నేను కనెక్టివిటీ అయ్యాను కాబట్టి.
ఫార్మింగ్ అంటే ఇష్టం.
అదే ఫార్మింగ్ అంటే కనెక్టివిటీ అంటే మీరు మట్టితో వన్స్ కనెక్ట్ అయిపోయి దాంట్లో ఇదైతే అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి ఫార్మింగ్లో. It's a gambling, but it is a life.
అవును, Yes.
Farming is not ఇది కాదు, ఫార్మింగ్ is life అంతే. అమ్మ ఎలా అంతే, అమ్మ ఒకసారి మేబీ ఉసుకొచ్చు, అమ్మకు ఎక్కడి నుంచి హార్ట్ నుంచి వచ్చింది అంటే ప్రతి అప్పుడు చెప్పిన సామెత ఇప్పుడు చెప్తున్నాను, భూమిని నమ్ముకున్నోడు ఎప్పుడు చెడిపోడు, 100% సక్సెస్. కాకపోతే దాంట్లో ఎత్తుకునే మెథడ్స్ ఏమున్నాయి, దాంట్లో ఎత్తుకునే అడ్వాన్స్ టెక్నాలజీస్లో మీరు పోవాలి, అడాప్ట్ చేసుకోవాలి.
అంటే మీరు తీసుకున్న అంశాలు టెక్నాలజీ అడాప్ట్ చేసుకోవాలి, మీరు
అదే పాతకాలపులో మల్చింగ్ పెట్టుకోవాలి, డ్రిప్ వేసుకోవాలి. అలాంటి ఒక అడ్వాన్స్డ్ సిస్టమేటిక్లో వెళ్తే మీకు దాదాపు ఖర్చులో 1 lakh అయ్యేది 50,000లో చేసుకుంటారు. 50,000 హ్యాపీగా ఉంటారు, వర్క్ హ్యాపీగా ఉంటుంది. మీరు ఫార్మర్ అంటే వాడే ఏ IT employee కూడా ఫార్మర్ మీద ఏం చేయలేడు.
అవును,
నంబర్ 1 ఈరోజు కానీ ఇంకెప్పటికీ కానీ ఇంకొచ్చే తరాన్ని కానీ farmer number 1 వాడే నంబర్ 1 ఇండస్ట్రీ కూడా అదే.
number 1 industry. మరి ఎందుకు సార్ చాలామంది మీరు అన్నట్లు ఇప్పుడు
సార్ నేను ఒక్కటి మీరు అడిగారు కదా చెప్తున్నాను, నేను ఫార్మర్ అని మీరు అడిగారు, ఇంత జాబ్ చేశారు ఇదని. ప్రతి ఒక్క ఇండస్ట్రీ ఫార్మర్ మీద బతికింది.
అవును, ట్రూ
ఏ విషయం చెప్పనా, ఈ పొలం ఉందా, ఈ పొలం నేను కొనుక్కుంటాను, గవర్నమెంట్ ట్యాక్స్ కట్టి కొనుక్కుంటాను.
ట్రూ,
అక్కడ ఎక్కడ వెళ్ళింది నా ట్యాక్స్ అమౌంట్ అక్కడ వెళ్ళింది. ప్రతి ఒక్కరు చెప్తారు ఫార్మింగ్ చేస్తే ట్యాక్స్ లేదని, అది కరెక్టే, ఫార్మింగ్ చేస్తే ట్యాక్స్ లేదు.
tax free,
ప్రతి ఒక్కడికి మేము ట్యాక్స్ ఇస్తాం, మా నుంచి అందరూ బతికారు. ఈ land తీసుకునేదో ట్యాక్స్ కడతాం, గవర్నమెంట్కి ఇచ్చాము.
exactly exactly
ఈ land till చేస్తాం, ట్రాక్టర్ జాన్ డిగ్రీనో మాసి ఫర్గ్యూషన్ ఎవరు వచ్చారు, మేము రైతులు కొంతేనే మీరు ట్రాక్టర్ కొంటారు.
exactly, pesticides, seeds.
నేను చెప్తాను ఒక్కొక్కటి చూసుకోండి. ఇప్పుడు ఈ క్రిజాంతమం ప్లాంట్ పెట్టానా, దీన్ని ట్రాక్టర్ దీన్ని వచ్చి టిల్ చేస్తాను. టిల్ చేసినప్పుడు ఏం ట్రాక్టర్ వచ్చింది, ట్రాక్టర్ వాడు ఎవరు డిపెండ్ అయ్యాడు, ఫార్మింగ్ మీద డిపెండ్ అయ్యాడు. ట్రాక్టర్ ఫార్మింగ్ చేయాలంటే ట్రాక్టర్ ఏం చేస్తాడు? మళ్ళీ ఈ సీడ్స్ తీసుకొచ్చాను, ఈ సీడ్ కంపెనీ అది ఇండో అమెరికన్ సీడ్స్ కావచ్చు, మా ఏ సీడ్ మైకో సీడ్స్ కావచ్చు, ఎవరి మీద? ఫార్మర్ మీద. అంత పెద్ద కంపెనీ, అంత సూట్ కోట్స్, అన్ని క్రోర్ టర్న్ ఓవర్స్ ఎవరి నుంచి? ఫార్మర్ నుంచి. నేను సీడ్స్ కొంటేనే నువ్వు ఫార్మింగ్, నువ్వు నీ కంపెనీ వృద్ధిగా వస్తావు. నెక్స్ట్ నేను దాదాపు 20 మందికి జాబ్ ఇస్తున్నాను, లేబర్ వేజెస్ ఇస్తున్నాను నా నుంచి 20 పీపుల్స్. Because ఎవరి నుంచి? ఫార్మర్ నుంచి. ఈ పెస్టిసైడ్ కంపెనీ ఉన్నాయి పెద్ద పెద్ద టాటా ర్యాలీస్ అన్నీ. నేను పెస్టిసైడ్స్ కొనలేదంటే నీ కంపెనీ పెట్టుకుని ఏం చేస్తావు?
అవును,
దాని నుంచి వచ్చింది. ఈ తర్వాత ఈ ప్లాంట్స్ని తీసుకొచ్చి నా ప్లాంట్స్ తీసుకురావాలి, ఒక టెంపోలో తీసుకోవాలి, టెంపో నా నుంచి బతికాడు.
ఆ టెంపో వాడికి ఏమైంది, డీజిల్ వెళ్తుంది. డీజిల్ ఎవరి నుంచి? నేను టెంపోని పిలవదంటే డీజిల్ ఎందుకు, వాడు టెంపో వాడి ఇంటికాడ నిలిపించుకుంటాడు. అప్పుడు డీజిల్ కంపెనీ నా నుంచి వచ్చింది, పెట్రోల్ బంక్ మా నుంచి నడుస్తుంది. ప్రతి ఒక్కటి డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ ప్రతి ఒక్క విషయం ఎవరిని వేరే ఏం నువ్వు చెప్పినా కానీ ఎవరు డిపెండ్ కాలేదు. కాకపోతే వేరే ఏ డిపార్ట్మెంట్లోనూ ఎవరి పని ఎవరు డిపెండ్ ఉండరు.
Labours also labour కూడా.
బట్ దీంట్లో అయితే కనుక ఫార్మింగ్ అంటే ప్రతి ఒక్కరు ఫార్మింగ్ డిపెండెంటే. పెద్ద పెద్ద క్రోర్స్ టర్న్ ఓవర్ చేసేదాన్ని ఫార్మర్స్ వల్ల మాత్రమే. ఫార్మర్ ఒక్కడు లేదంటే అన్ని కంపులు బిగ్ జీరోనే.
What about labours management? Labours కూడా మనమే క్రియేట్ చేసి మీరే అంటే జాబ్స్ ఇస్తున్నారుగా, అంటే దాదాపుగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇది కూడా.
సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అన్న అంటే దీనికి వచ్చి అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్ అందరూ మనకు కావాల్సి పడతారు. అన్నీ ఏంటి ఫార్మింగ్ అంటే నేర్చుకోవడం అంతే.
అవును,
ఎవ్వడు దీంట్లో ఫార్మింగ్లో వచ్చి I'm well trained ఎవ్వరు చెప్పరు, అవసరం లేదు.
ఎవరు చెప్పలేరు కూడా.
It is day by day new things we are
It's like learning.
learning things అంతే. ఈరోజు ఇది ఉంది, నెక్స్ట్ ఇంకొక మెథడ్ వస్తుంది. ఇది చూడండి, ఇది ఉంది, ఇది ఎందుకు పెట్టామంటే ఇది సపోర్ట్ అంతే, ప్లాంట్కి సపోర్టు. ఇది ప్లాంట్ పెరిగే కొద్దిగా ఇది పైన ఇలా తీస్తూ ఉంటాం, ప్లాంట్స్ ఇలా సపోర్ట్గా ఉంటుంది అని అలా కొత్త కొత్త మెథడ్లు ఉంటాయి.
అవును అవును, ఎగ్జాక్ట్లీ.
ఇంతకు ముందు అయితే ఇవన్నీ కింద ఇలా పడేవి, ఇప్పుడు మీకు ఇలా ఉంది.
అవును,
ఆల్రెడీ మేము ఫ్లవర్స్ తీసాం కాబట్టి, లేకపోతే ఒకే ఈవెన్గా ఉంటుంది ప్లాంట్ మధ్య.
అంటే ఇప్పుడు టెక్నాలజీ వైపు మన అడుగులు నడుస్తున్నాయి అనమాట.
టెక్నాలజీ పైన డిపెండ్ అయ్యి ఫార్మింగ్ చేస్తే లాస్ అవ్వము. అదే మా నాన్న చేశాడు, నేను గేదెల్లోనే ఇంకా తింటాను, లేబర్ని పెట్టుకుని ఇంకా వీడి తీస్తానంటే మీరు జీరోనే. ఎందుకంటే మీరు అది సంపాదించేది లేబర్కి, మీ మొత్తం మేనేజ్మెంట్ అన్ని స్కిల్డ్గా చేసుకోవాలి, మల్చింగ్ పేపర్ వేయాలి, డ్రిప్ ఇరిగేషన్ చేసుకోవాలి, ఏంటి పెస్ట్ స్కిల్స్ ఇలా అంతా ఏంటి పెట్టుకుంటే మీకు దాదాపు మీరు చేసే దాంట్లో ఒక 20-30% మీకు సేవ్ అవుతుంది. It's all about మీరు చేసుకునే దీనిపైన డిపెండ్ అవుతుంది, ప్రాక్టీస్ పైన డిపెండ్ అవుతుంది.
ప్రాక్టీస్ని బట్టి. ఓకే, ఇంకా ఫైనల్గా ఎందుకు రైతు అనేవాడు అతని లైఫ్ స్టైల్ అనేది ఎప్పటికి మారుద్ది, ఏ విధంగా మారుద్ది, అసలు ఇది మారుద్దా మారదా ఇండియాలో? నా క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్, కరెక్ట్గా సమాధానం చెప్పండి దయచేసి.
100% మారుతుంది.
ఏ విధంగా మీరు ఎగ్జాంపుల్ చెప్పండి సార్ ప్లీజ్.
రైతే రాజు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే నువ్వు ఎత్తుకునే దీనిపైనే డిపెండ్ అవుతుంది. రైతు అదే చెప్పాను ఒకే మాట, రైతు అనేవాడు భూమిని నమ్ముకున్నప్పుడు వాడు ఇది కాదు, మేబీ వాడు చేసే ఒక ఫీల్డ్ ఎలా వాడు ఎంచుకుంటాడో అలా ఉంటుంది. కానీ వాడిక ప్రాపర్గా చేసుకుంటే వాడిని మించినోడు ఎవ్వరులే. మించిపోతే నువ్వేం చేయక్కర్లే. ఒక జాబ్కి వెళ్ళి 1 lakh తీసుకున్న వాడు కూడా రేపు లోన్లు కట్టాలి. నువ్వేం లే, ఒక 1 acre పెట్టుకో, నీ దాంట్లో ఒక 20 cents బియ్యం చేసుకో, రాగులు చేసుకో, వెజిటబుల్ చేసుకో, నీ ఫ్యామిలీ 2 ఆవులు పెట్టుకో, పాలు అంతే. నువ్వు ఎవ్వడికి వెళ్ళి నువ్వు చాయ్ చాప అవసరం లేదు. నీ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది, తిను, నువ్వు ఎవరికైనా డబ్బులు ఇవ్వాలి హ్యాపీగా. ఎప్పుడు ప్రతిరోజు పండుగ. రైతు అనేవాడు ఎప్పుడు సక్సెస్ఫుల్ అవ్వడు. కాకపోతే రైతు అనేవాడు ఎవ్వడు ల్యాండ్ని సేల్ చేసుకోకూడదు. ల్యాండ్ చేసుకుంటే వాడు అమ్మని చేసేసుకున్నట్టే లైఫ్లో అంతే.
కరెక్టే, అవును
ల్యాండ్ ఉంటే ఎప్పుడైనా చెప్తున్నాను, దాంట్లో ఏదో ఒకటి నువ్వు బాగా నీకు ఫ్రూట్ ఇస్తుంది.
అవును. ఇప్పుడు లాస్ట్ సార్ ఇంకోటి, ఆర్గానిక్ ఇనార్గానిక్ అని ఒక పెద్ద ఫైటింగ్ నడుస్తుంది. ఇది ఆర్గానిక్ మెథడ్ చేయాలి, లేకపోతే ఇది చేయాలి, కెమికల్స్ కొట్టకూడదు, ఫార్మర్ అని వాళ్ళు ఎక్కువ మందులు కొడుతున్నారు, దానివల్ల చాలామంది సఫర్ అవుతున్నారు, వాళ్ళకి రోగాలు వస్తున్నాయి, వాళ్ళకి అన్నెసరీగా ఫార్మర్ ఎడ్యుకేట్ లేకపోవడం వలన వాళ్ళు ప్రతిదానికి ఏది పడితే అది వాడి మన పంట సరిగ్గా కాకుండా అది ఉన్న క్వాలిటీ కానీ చాలా వరకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అంటే 100% ఆర్గానిక్ బెస్ట్.
మార్కెట్లో చాలా మాటలు వస్తున్నాయి, చాలా ఫ్రూట్స్ గురించి కానీ, పండ్లు కానీ, మన ఫ్రూట్స్ ప్లస్ వెజిటబుల్స్, ఆకుకూరలు, అన్నిటికీ ఒక రైతు అనేవాడు ఒకటి ఎడ్యుకేటెడ్ పరంగా చేస్తేనే మనం ప్రొఫెషనల్గా గ్రో చేయొచ్చు అని అంటున్నారు. దాని గురించి చెప్పండి.
అంటే ఆర్గానిక్ ఫార్మింగ్ 100% మన తాత వాళ్ళు ఇప్పుడు అందరూ జనాభా పెరిగింది, అందరికీ అర్జెంట్, నాకు కూడా అర్జెంటే.
అవును
నేను ఇప్పుడేంటి ఈ రోజు వచ్చి నేను 1 మంత్లో ఏదో డబ్బులు చూసుకోవాలంటాను, అందరికీ నాకు ప్రతి కమిట్మెంట్ ఉంటుంది.
అవును,
అలా ఎందుకంటే నేను ఒక్కడిని అలాగాలే, అందరూ అలా అయిపోయారు. ప్రతి ఒక్క ఫార్మర్ అందరూ దాన్ని క్రియేట్ చేశారు అలా అందరు.
అంటే రైతే కాదు అందరు ఉన్నారు.
ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ మీరు నన్ను అడిగారు, నేను ఆర్గానిక్గా పపాయ పండించాను లాస్ట్ ఇయర్ కరోనా టైంలో. వాళ్ళకి పపాయ అంటే ఇది ఏంటి రేటు 15 రూపీస్కి వెళ్తా ఉంది. నేను ఆఫ్టర్ ఆల్ 20 రూపీస్ కోట్ చేస్తే 5 రూపీసే. దాన్ని తెలుసు, నేను పెస్టిసైడ్స్ వాడలే, గోమూత్రం వాడాను, ఆవు పేడే వాడాను, మళ్ళీ వేపపిండి వేసాను. బట్ వాళ్ళకి అది అర్థం కాదు. అంటే అది అవగాహన పీపుల్స్ మైండ్లో రావాలి. నేను ఒక్కడిని ఆర్గానిక్ చేసి మీరు నా పక్కన ఇన్ఆర్గానిక్ కెమికల్ వాడితే నేను ఆర్గానిక్ చేయలేను.
ట్రూ.
ఎందుకంటే నేను దీనికి వేప నూనె మళ్ళీ చావు. ఎందుకంటే నీ పక్కన అవి చాలా పవర్ఫుల్గా ఉంటాయి.
ఈ ఇన్సెక్ట్స్.
నేను ఇలా కొడితే ఆ ఇన్సెక్ట్స్ వచ్చి నన్ను తినేస్తాయి. బట్ నేను ఏం చేయాలి? నేను పండించడానికి కుదరదు.
అవును అవును,
అందరూ చేరి కనుక చేస్తే ఆర్గానిక్ అవుతుంది. నేను ఒక్కడిని చేసుకుంటానంటే నా ఫ్యామిలీకి, ఇప్పుడు మీకు చెప్పాను నా పైలట్ ఫార్మింగ్ అక్కడ ఒకటి చేసుకున్నాను, మా ఫ్యామిలీకి మేము పండుకుంటాం.
అందరు కలిసి చేయాలి.
మేబీ స్వార్థపడం ఏదో అనుకోండి, అట్లీస్ట్ నేనైనా నా కోసం చేసుకుంటున్నాను. It's not 100% organic, then also 80% organic.
True true true. 80% organic, 20% mixed అనమాట.
మీరు ఏ ప్రోడక్ట్ ఎత్తి నాకు ప్రూవ్ చేయించుకుంటే 100% ఆర్గానిక్ ఏది ఉండదు, ఏది ఉండదు.
100% ఇంపాసిబుల్, అది ఎవరు చేయలేడు కాబట్టి.
because మీరు కనుక ఇప్పుడు నేనే చెప్తాను, నేను 100% ఆర్గానిక్ అంటే కూడా నేనేం వాడను, నేను అన్నీ ఆర్గానిక్గా ఆ సంప్రదాయాలు వాడింటాను. కాకపోతే నా ల్యాండ్లో 15 years back, 15 years ఫ్యూచర్కి వచ్చేంత కెమికల్స్ ఉన్నాయి. సో నా ల్యాండ్ వచ్చి ఆర్గానిక్, నేను పండించే ప్రోడక్ట్స్ ఆర్గానికే, బట్ నా ల్యాండ్ ఆల్రెడీ ఎప్పుడో ఇదైపోయింది, కంటామినేటెడ్ అయిపోయింది.
వావ్, Contaminated అయిపోయింది.
It want be 15 years కావాలి, మినిమం 5 to 7 years నేను గేదెలు వచ్చి Bring back అనేది.
To sterilize, to bring back.
అప్పుడు చెప్పండి ఎక్కడ ఆర్గానిక్? నేను పండించేది organic. If I'm telling is, నేను చెప్పాను ఇప్పుడు మీకు, నేను ఆర్గానిక్ చేశాను పైలట్ ప్రాజెక్టు, నా 80% అని. 80% ఎందుకు చెప్పానంటే 20% నా ల్యాండ్ ఆర్గానిక్ కాదు, it's contaminated already, it will take years, it's not ఈ రోజు పెట్టి ఏదో చేస్తామని.
True true. Oh, to recover
recover చేసాకే చూపించండి ఆర్గానిక్ అంటే. ఆర్గానిక్ అంటే ఫేక్.
it's like.
మీరు ఆర్గానిక్ అని చేసుకుంటే మీకు మీ మీ ఇంటి మీద తొట్టిలో పెట్టుకొని చేసుకోండి
మరి ఎందుకు సార్ చాలామంది మనం మీరు మీడియా ఛానల్స్లో కానీ లేకపోతే సోషలిజంలో ఎక్కువ చాలామంది దగ్గర వెళ్ళండి ఇది వెళ్ళండి అని చెప్తే జనాలంతా మీ మిస్ కమ్యూనికేషను మిస్
చెప్పొచ్చు అంటే అట్లీస్ట్ ఏదో ఒక వల్ల ఏదో ఒకరికి మైండ్లో ఎక్కడో వచ్చే జనరేషన్కైనా ఫార్మింగ్ అంటే ఆర్గానిక్ ఇలా ఉండేదని తెలుస్తుందేమో.
అలా అంటున్నారా?
అలా at least we want to take positive అంతే.
True true true. Yeah, but overall sir, organic చేసి ఫార్మర్స్ అనేవాళ్ళు ప్రాఫిట్స్ తీసుకోవడం చాలా కష్టం nowadays. You have to go for mixed. Anyway మన పాత ట్రెడిషన్ నుంచి కూడా మన తాతలు తండ్రులు కూడా మిక్స్డ్ ఫార్మింగ్తో వచ్చారు.
వచ్చారు.
సో దాన్నే కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే మనకి మంచి ఈల్డ్ వచ్చుద్ది, ప్లస్ రేట్స్ ఉంటాయి, ఫార్మర్ కూడా సస్టైన్ అవుతాడు.
సార్ ఇప్పుడు ఆర్గానిక్ చేస్తాను అనుకోండి సార్, ఒక ఎకరానికి రాగులు వేస్తే నాకు 3 నుంచి 5 బస్తాలు వస్తాయి, 6 బస్తాలు అనుకోండి రాగులు. అదే నేను కెమికలైజ్ చేశాను అనుకోండి 15 బ్యాగ్స్ వస్తాయి. నీ తీసుకుంటారా?
అవును
200 రూపీస్ అంటే ఒప్పుకుంటారా?
అవును.
నో. సో
సో ఆర్గానిక్కి 3.5 బ్యాగ్స్ వస్తాయి ఆర్గానిక్ చేస్తే.
3 to 4 అంతే సార్, ఎక్కువ రాదు.
4 బ్యాగ్స్ పర్ బ్యాగ్ ఎంత వెయిట్?
రాగులు అయితే నేను రాగులు చెప్పాను అరౌండ్ 100 kgs 4 to 5 bags అంతే ఆర్గానిక్లో చేస్తే.
ఎంత వెయిట్ ఉంటుంది? 100 kg అంటే 300 5. బట్ కల్చర్లో చేస్తే, నార్మల్ అగ్రికల్చర్ చేస్తే 15 డబల్ నయ్యే, 5 times.
50 వస్తాయి, డబల్ 5 times వస్తుంది. 15 చెప్పాను నేను, 1 5
15, yeah, 1 time, yeah, 4, yeah, 4 times.
10 10 times 4 times వస్తుంది అంతే. సో ఎవరు కదా సార్, ఎవరు చేయరు కదా.
It's amazing man, your words are amazing and I really appreciate you.
ఒక్కటేమంటే మీరు కూడా హ్యాపీగా తీసుకొని తినొచ్చు అంటే ఫ్రూట్స్ తినొచ్చు. ఫ్రూట్ ట్రీస్లో వచ్చే fruits
What about fruits? Fruits are okay?
100% you can at least 70% అది ఆర్గానిక్లోనే ఉంటుంది ఏ ఫ్రూట్ అయినా కానీ. Because fruits అంటే మీరు చెప్పే ఇవి కాదండి, ఇది చెప్పారు కదా, ఇది చెరీ, ఇంకొకటి ఉంది స్ట్రాబెరీ కాదు, అవన్నీ కెమికల్, 100% కెమికల్ strawberry అన్నీ.
True true.
మీరేమంటే అవకోడో జామకాయలు అవన్నీ ట్రీస్లో కాసేవి. ఇప్పుడు వచ్చిన డ్రాఫ్ వెరైటీస్ కాదు, డ్రాఫ్ వెరైటీస్ కానీ చాలా ప్రాబ్లమాటిక్స్ ఉన్నాయి, ఒకటి కెమికల్.
అవును అవును, కరెక్ట్.
ట్రీస్ వెరైటీస్లో వచ్చే ఫ్రూట్స్ ఏదైనా తిన్నా 100% అట్లీస్ట్ 70% ఆర్గానిక్, అవన్నీ తినొచ్చు.
లైక్ మ్యాంగోస్ కానీ బనానాస్.
అవన్నీ మీకు వచ్చి ఇవి ఉంటాయి. అట్లీస్ట్ ఒక 50-60% organic, you can feel freely okay మేము తింటున్నామని. అంటే ఈరోజు ప్రతి ఒక్కటి ఆర్గానిక్, Organic అనేది లేదు, సారీ, ప్రతి ఒక్కటి కెమికల్.
Thank you. అదే, thank you sir.
ఉంటా ఇన్సెక్ట్ నేను ఆర్గానిక్లో పండిస్తాను, అది ఒకే రోజుకు అది భస్మం చేసేస్తుంది.
అవును, ఇంపాసిబుల్ అంటే మీరు అన్నట్టు ఆర్గానిక్ అనేది ఇంపాసిబుల్, రియల్లీ మిషన్ ఇంపాసిబుల్.
సో I cannot do కదా, పాసిబుల్ అంటే చేయొచ్చు. నేను ఒక్కని చేసినప్పుడు నా ఊర్లో ఉండే 10 మంది చేస్తే organic, కమ్యూనిటీ చేస్తే 100% ఆర్గానిక్ వస్తుంది.
అందరూ చేయాలి, it's communal wise మొత్తం చేస్తే మీకు చేస్తే true.
నేను ఒక్కని చేస్తానంటే 100%. ఎందుకంటే నా పక్కన ఉండే 10 మంది ఆ కెమికల్లో నేను ఒకటి ఆర్గానిక్ అంటే అవన్నీ నన్ను ఒకే రోజు అవర్స్లో వచ్చి నన్ను స్మాష్ చేసేసి వెళ్ళిపోతాయి.
ఇన్సెక్ట్స్, oh my god.
అవును,
<laughs> Okay, thank you sir, thank you, nice.
okay sir, thank you.